శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలోని ఇరవై రెండవ శ్లోకం. ఇంత క్రితం శ్లోకంలో దురాశతో కోతి వలె ఆశలనే కొమ్మలపై చకచకా ఎగురుతోంది మనసుని కోతి అన్నారు అక్కడ. ఇక్కడ ఏకంగా శృతి మించిపోయి దొంగ అయ్యింది స్వామి, పాపాలను చేస్తోంది ఆశలతో, నన్ను క్షమించి నిరపరాధిని చెయ్యి, ఎందుకంటే నీవు దొంగలకు పతివి కదా, తస్కరపతే అంటున్నారు ఇక్కడ. తస్కరపతే, తస్కరులకు నీవు పతివి. తస్కరులు అంటే దొంగలు కదా, దొంగలకు నువ్వు పతివి కాబట్టి నా వంటి దొంగను రక్షించే బాధ్యత నీదే అంటున్నారు. వేదం తస్కరాణాం పతయే నమః అంటుంది. అంతేకాదు ఇక్కడ కూడా తవ ఆధీనం కృత్వా అన్నారు. అంటే నా మనసుని నువ్వే ఆధీనం చేసుకో, ఎందుకంటే నా వల్ల కాదు. ఇక్కడ ఏం తెలుపుతున్నారు అంటే ఏమి చేసినా దైవమే చేయాలి, మనం కేవలం ఆశ్రయించటం మాత్రమే. లోభాద్యైః అర్థహరణా పరతంత్రోధని గృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుదా తస్కరపతే ఇమం చేతచ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. ప్రలోభాద్యైర్ అర్థహరణ. ప్రలోభ అంటే ప్రలోభ, ప్రకృష్టమైన లోభగుణం. లోభగుణం కూడా చాలా ఎక్కువ గట్టిగా స్థిరపడిపోయింది. ప్రలోభ ఆద్యై అంటే మొదలైనవి, అంటే ఈ లోభగుణం మొదలైన గుణాల చేత అని. ఈ దుష్టగుణాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ చెప్పబడుతున్నాయి ఆద్యైహి అన్నప్పుడు. ఈ దుష్టగుణాల చేత అర్ధహరణ పరతంత్ర. అర్ధ అంటే ధనం యొక్క హరణం, హరించటం అంటే ఇతరుల యొక్క ధనాన్ని హరించటం. ఎలా? పరతంత్రంతో వాళ్ళని ఏదో విధంగా మోసపుచ్చి ధనాన్ని ఆర్జించటం. అలాగా అంటే ఒక వస్తువుని ఇక్కడ ఐదు రూపాయలకి మాట్లాడుకోవడం, పక్కవాడికి పది రూపాయలకి అమ్మేసేయటం, మధ్యలో ఐదు రూపాయలు కమిషన్. అంటే ఎలాంటి కష్టం లేకుండా కేవలం మోసపూరితమైన మాటలతో ఇలా ధనాన్ని ఆర్జిస్తూ ఉండడం, ఇదంతా దొంగతనం కిందికే వస్తుంది. ధనిగృహే ప్రవేశోద్యుక్త సన్, ధనికుల గృహాల్లో ప్రవేశించుటకు ఉద్యుక్తుడనై ఉన్నాను అని.
భ్రమతి బహుదా, భ్రమతి బహుదా చాలా తిరుగుతూ ఉన్నాను. భ్రమతి అంటే తిరగటం, చాలా తిరుగుతూ ఉన్నాను. నీవు తస్కరపతివి కనుక ఇమం చేతచ్చోరం నా మనస్సు అనే దొంగని కథమిహ ఎలాగైనా ఇప్పుడు సహే ఓర్చెదను. నేను ఎలా ఓర్చుకోవాలి ఇది ఇన్ని దొంగతనాలు చేస్తుంటే? తవాధీనం తవ ఆధీనం కృత్వ నీ ఆధీనం చేసుకో. ఎందుకు అంటే నన్ను నిరపరాధిగా మార్చేసాయి. నువ్వు క్షమించి నేను చేసిన ఈ పాపాల నుండి నన్ను నిరపరాధిని చెయ్యి. కృత్వా మయి నిరపరాధే కురు కృపాం, కృపచేత అంటే నీ యొక్క దయచేత అనుగ్రహం చేత నిరపరాధిగా చెయ్యి స్వామి అని మన చేత కోరేటట్లుగా చేస్తూ ఉంది ఈ శ్లోకం. పర్యాన్ని విందాం. తస్కరపతే అన్నారు అంటే దొంగలకు దొరవగు విభు, పరమ మహత్యం కలవాడా ఓ శంకర శివ, మనస్సు అనే దొంగ పేరాశతో దాంతో కూడిన అనేక దుర్గుణాలతో పరద్రవ్యహరణం కోసం ఆసక్తి కలదయ్యి, అంటే ధనికుల యొక్క మనస్సును స్వాధీనం పరుచుకుని వాళ్లను అనేక రకాల ఉపాయాల చేత వాళ్ళ వద్ద ఉన్న ధనాన్ని ఆర్జించుటకు ఆసక్తుడనయ్యి ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉన్నాను. దేనికోసం అంటే ధనం మీద గల పేరాశతో ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉన్నాను. కనుక ఈ దొంగను ఎలాగైనా సరే నీ ఆధీనం చేసుకుని నన్ను నిరపరాధిగా చెయ్యి స్వామి. ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే ఈశ్వర ప్రేరితులమయ్యే దొంగతనాలు కూడా చేస్తూ ఉన్నాం. కనుక ఆయన ప్రేరణ లేనిది ఏ పని జరగదు. మనం చేస్తున్న ఈ దుష్ట క్రియలకి కూడా ఆయనే కారణం. కారణం ఏంటి అంటే ప్రారబ్ధం వల్ల. అందుకని స్వామివారి యొక్క పాదాలను గట్టిగా ఆశ్రయించినట్లయితే ఈ ప్రారబ్ధం వల్ల మనం చేస్తున్న దుష్ట కర్మలను స్వామివారు తప్పించి సత్కర్మలు చేసేలా మనల్ని అనుగ్రహిస్తారు. లేదంటే మనం ఇలా ఆర్జించిన సొమ్మంతా కూడా దొంగల పాలో దొరల పాలో అయిపోతుంది తప్ప దానితో మనం సుఖపడేదంటూ ఏమీ ఉండదు. అందుకని ఈశ్వర అనుగ్రహం ఉన్నట్టయితే సత్మార్గంలో సన్మార్గంలో మనం ఆర్జించుకుని సుఖపడగలం.